నేను అందుకే ప్రారంభంలో చెప్పిన మంత్రులకు స సోయలేదు అవగాహన లేదు ప్రభుత్వం కూడా ఎదుమ దాచపెట్టిందో అర్థం కాలే వారం రోజులు జరిగింది వారం రోజుల క్రితం జరిగింది అంటున్నారు నిన్న సోషల్ మీడియా ద్వారా ఇతర పద్ధతుల్లో బయటకు వస్తే తప్ప ప్రభుత్వం ఆ విషయాన్ని ప్రజలు చెప్పడానికి ఎందుకు పెట్టింది అనేది ఇది ఆశ్చర్యకరమైన విషయం ఒకవేళ వాళ్ళ నిర్మాణ సంస్థ యొక్క అంతర్గత విషయం అని అనుకుంటే అది వేరే విషయం కానీ నేను అందుకే ప్రారంభంలో చెప్పినా మంత్రులకు స సోయలేదు అవగాహన లేదు బట్టి విక్రమార్క అర్థం లేకుండా ముఖ్యమంత్రి ఎట్లా నోరు వారేసుకుంటాడో ఆయన పోటీ పడి నేను నోరు వారేసుకుంటే నేనేదో పెద్దగా అయితే అనుకోని మాట్లాడుతున్నట్టు బట్టి గారు కూడా బట్టి విక్రమార్క కూడా ఒకసారి పునరాలోచన చేసుకోవాలి ఆయన మాట్లాడే మాటలు ఆయన మా విధానం ఆయన ఇంతకాలం ఆయనకున్న ఆ ఉన్న పేరు ప్రతిష్టలు కూడా పోయి దెబ్బతింటాడు తప్ప ఈ రకంగా రేవంత్ రెడ్డిని చూసి నేను పోటీ వాటి మాట్లాడితే ఏదో వస్తుందని అనుకుంటే అయితే తెలివి తక్కువతనం అవుతుంది ఎందుకంటే మీరు బాధ్యతలో ఉన్నారు కొంచెం బాధ్యతాహితంగా మాట్లాడడం నేర్చుకుంటే మంచిది